సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీ విలువైన టైము కేటాయించి మా సాయిబాబా అందరివాడు ఛానల్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఎందుకు ఆందోళన, ఎందుకు దిగులు చెందుతున్నావు? నీ భారం అంతా కూడా నాపై వేశావు కదా, నీ కష్టాలన్నీ నాకు చెప్పుకుంటున్నావు, అయినా సరే ఇంకెందుకు భయపడుతున్నావు? నాపై నీకు నమ్మకం లేదా బిడ్డ? నాపై విశ్వాసం, భక్తి, నా నామస్వరం జపిస్తూ ఉండు. తప్పకుండా నువ్వు అనుకున్న పని జరుగుతుంది. ముందు నీలో ఉన్న భయం, టెన్షన్, ఆందోళన, ఏం జరుగుతుందో ఏంటో, అసలు అనుకున్న పని జరుగుతుందా లేదా, అసలు నేను అనుకున్నది సాధించగలనా లేదా, లేదంటే నేను సాధించలేకపోతే చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారు, అసలు నా భవిష్యత్తు ఏమవుతుంది అని ఇటువంటి ఆలోచనలన్నీ విడిచిపెట్టు. దేనికి భయపడకు, ఎవరికి కూడా భయపడకు. నువ్వు తప్పు చేయలేనప్పుడు ఎవరికి భయపడాల్సిన పని లేదు. నీలో ఉన్న బాధ, నీలో ఉన్న ఆవేదన, నీలో దాగి ఉన్న కన్నీరు ప్రతీది కూడా నాకు తెలుసు బిడ్డ. ఏది కూడా నాకు తెలియదనుకునే నువ్వు ప్రతిరోజు నాకు చెప్పుకుంటున్నావు. నా బాబా వింటున్నాడో లేదో, నన్ను పట్టించుకోవడమే మానేశాడు నా బాబా అని నువ్వు ఎన్నడూ కూడా అనుకోకు బిడ్డ. నేనెప్పుడూ కూడా నీకు తోడుగానే ఉంటాను. దానికి నిదర్శనం నేనెప్పుడూ కూడా నీతోనే ఉన్నాను అని చెప్పడానికి ఎప్పటికప్పుడే ప్రతిరోజు కూడా నా సందేశం నీకు అందిస్తున్నాను. దాన్ని బట్టైనా సరే ఈ పాటికే నీకు తెలియాలి కదా బిడ్డ, నా బాబా నా నాతోనే ఉన్నాడు అని ఈ పాటికే నీకు తెలియాలి కదా బిడ్డ. ఓ క్షణమేమో బాబా నాతోనే ఉన్నాడు అనుకుంటావు, నీకు బాధొచ్చిన మరు క్షణమేమో బాబా నన్ను పట్టించుకోవడం లేదేమో అనుకుంటున్నావు. ముందు నాపై ఉన్న ఆలోచనలు విడిచిపెట్టు. శ్రద్ధ సబూరితో, ఓర్పు సహనంతో, భక్తి శ్రద్ధలతో, విశ్వాసంతో నన్ను నమ్ము. తప్పకుండా నువ్వు కోరుకున్నది జరిగేటట్టు నేను చేస్తాను.
ఇక్కడతోనే నీ జీవితం మొత్తం అయిపోయినట్టు ఎందుకు బిడ్డ బాధపడుతున్నావు? నీ జీవితంలో నీకు తెలియని ఎన్నో రహస్యాలు నాకు తెలుసు. ఈ భూమి ప్రపంచం మీద తెలియనిదంటూ నాకు ఏమీ లేదు బిడ్డ. అందులో ఎంతోమంది భక్తులు ఉన్నారు. అందులో నువ్వొక్కదానివి. నీ జీవితంలో ఏం జరగబోతుందో నాకు ప్రతిదీ తెలుసు. నీకు కష్టం వచ్చేటప్పుడే నేను నీకు ముందుగానే హెచ్చరిస్తున్నాను, ఎందుకంటే నువ్వు జాగ్రత్తగా ఉంటావు అని. అలాగే నీ జీవితంలో కష్టాలు ఉన్నట్టుగానే నీ జీవితంలో సుఖ సంతోషాలు కూడా ఉన్నాయి బిడ్డ. ఈ బాబా ఊరికనే చెప్పడు, అది నీకు కూడా తెలుసు కదా బిడ్డ. ఏం చేసినా సరే అది నీ నీ మంచి కోసమే అని నన్ను నమ్ము, మనస్ఫూర్తిగా నన్ను నమ్ము. నీ జీవితంలో ఎంతో సంతోషం దాగి ఉంది బిడ్డ, అది త్వరలో నువ్వు చూడబోతున్నావు. అసలు నా జీవితం ఇలా మారుతుందని నేను అసలు కలలో కూడా ఊహించలేదు బాబా అని నువ్వు నా దగ్గరకు వచ్చి అంటావు తల్లి. అంత సంతోషంగా జీవించే రోజులు అతి తొందరలోనే ఉన్నాయి. ఇప్పుడు నువ్వు అనుకుంటున్న పని నువ్వు సాధించడానికి ఎన్నో నీకు ఆటంకాలు వస్తున్నాయి, ఎన్నో అవమానాలు వస్తున్నాయి, ఎన్నో బాధలు వస్తున్నాయి. నువ్వు ఆ పని చెయ్యలేవు, ఆ పని నీకెందుకు అని నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే నిన్ను అనేక రకాలైన మాటలు మాట్లాడి నిన్ను బాధ పెడుతున్నారు. నువ్వు తప్పు చెయ్యకపోయినా సరే నువ్వు తప్పు చేశావని నిన్ను నిందిస్తున్నారు. నువ్వు చెప్పకపోయినా సరే నాకు తెలుసు బిడ్డ, కానీ నువ్వు తప్పు చెయ్యకపోయినా అది తప్పు అన్నంత మాత్రాన అది తప్పు అయిపోదు. నువ్వేంటో నీ గురించి నీకు బాగా తెలుసు. ముందుగా నువ్వేంటో, నీ మంచితనం ఏంటో, నువ్వు చేసే పనుల్లోని ఎంత నిజాయితీ ఉందన్నది వాళ్ళకి వీళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు. ముందుగా నీ గురించి నీకు తెలియాలి. అలా తెలిసింది అంటే ఎంతమంది ఎన్ని విధాలుగా నీ గురించి అనుకున్నా సరే నీ మీద నీకు ఉన్న నమ్మకం, విశ్వాసం అనేది కోల్పోకుండా ఉంటావు. ముందు నీపై నువ్వు నమ్ము, నీపై నువ్వు విశ్వాసం ఉంచుకో, నాపై విశ్వాసం ఉంచు. బాధ కలిగేటప్పుడు కూడా నువ్వు ఎన్నడూ కూడా వెనకడుగు వెయ్యకు. నీకు ఎంత కష్టం కలిగినా, ఎంత బాధ కలిగినా, ఎన్ని అవమానాలు జరిగినా సరే నీ వెంట నీ బాబా ఉన్నాడని చెప్పి నువ్వు ధైర్యంగా ముందడుగు వెయ్యు. నువ్వు వెళ్ళే దారిలో నీకు ఆటంకాలు వస్తాయి, నేను ముందుగానే చెప్తున్నా. అయినా సరే నువ్వు భయపడకు. అవన్నీ కూడా నువ్వు ఎదుర్కొని ముందుకెళ్తే నువ్వు ఊహించలేని విధంగా నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. నువ్వు కోరుకున్న జీవితానికి పది రెట్లైన సంతోషం నీకు దక్కబోతుంది బిడ్డ. కాబట్టి ఒక్కసారి నువ్వు అనుకున్న పని జరిగింది అంటే కనుక నువ్వు వెనక తిరిగి చూడాల్సిన పని లేదు.
ఆ అనుకున్న పని జరగడానికి వచ్చిన ఆటంకాలన్నీ కూడా ఎదుర్కో. ఈ ఆటంకాలన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి అంటే నువ్వు తెలుసో తెలియక కొన్ని పొరపాట్లు చేశావు. దాని కారణంగానే ఈ చిన్ని అవమానాలు, కష్టాలు, బాధలంటూ వస్తున్నాయి. దాన్నే పాపకర్మలు అంటారు. ఇవి ఉన్నంత కాలం కూడా నీకు ఈ చిన్న చిన్న చికాకులు ఉంటాయి. నువ్వు జరగడానికి, సాధించడానికి కూడా ఈ చిన్న చిన్న ఆటంకాలన్నీ కూడా ఎదురొస్తాయి. ఈ పాపకర్మలు తొలగిపోవాలి అంటే నీకు ఉన్నంతలోనే లేని వాళ్ళకి సహాయం చేస్తూ, నోరు లేని జీవులకి ఆహారం పెడుతూ, కష్టాల్లో ఉన్న వారికి మాట సాయంగా కూడా నువ్వు తోడుగా ఉంటే నువ్వు అనుకున్న పని సాధించడానికి ఇంకా ముందడుగు వేయగలవు. ఇదే ఈరోజు ఈ గురువారం రోజున బాబా నీకు అందిస్తున్న ఈ సందేశం. నువ్వు వింటావు, నేను చెప్పేది నువ్వు మనస్ఫూర్తిగా తెలుసుకుంటావని, నాపై భక్తి విశ్వాసం ఉంచుతావని నేను అనుకుంటున్నాను బిడ్డ. ఎప్పుడు కూడా నువ్వు గుర్తుపెట్టుకో, దేనికి కూడా భయపడకు. ఎప్పుడు నీకు నేను తోడుగా ఉంటాను. ఈరోజు కూడా ఒక రూపంలో నీకు నీ దగ్గరికి నేను వస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయి.